Welcome to my YouTube channel Ramesh online. A P ఉద్యోగులు మరియు పెన్షన్ల జనవరి నెల జీతాలు మరియు పెన్షన్ల తాజా సమాచారం జనవరి ఇరవై తొమ్మిది ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాల సమయానికి చూస్తున్నాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, మన ఛానల్లో అందరికీ జీతాలు మరియు పెన్షన్లు జమ అయ్యేంత వరకు ఎప్పటికప్పుడు తాజా సమాచారం అందుతూ ఉంటుంది. అటువంటి సమాచారం మీకు కావాల్సినట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ ఉద్యోగులు మరియు ఉపాధ్యాయుల జనవరి నెల జీతాలకు సంబంధించిన పే స్లిప్లు అయితే డౌన్లోడ్ అవుతున్నాయి. కాబట్టి ఉద్యోగ ఉపాధ్యాయులందరూ కూడా తమ యొక్క పే స్లిప్లని డౌన్లోడ్ చేసుకొని తమ యొక్క డిడక్షన్స్ ఏమైనా ఉంటే ఒకసారి చెక్ చేసుకోండి. ముఖ్యంగా నెక్స్ట్ మంత్కి సంబంధించి ట్యాక్స్, ఇన్కమ్ ట్యాక్స్కి సంబంధించి అయితే ఈ నెలలో అడ్వాన్స్ ట్యాక్స్ కటింగ్స్, అదేవిధంగా మిగిలిపోయినటువంటి ట్యాక్స్ ఏవైతే ఉందో అదంతా కూడా ఈ నెలలో కట్ అవుతుంది. కాబట్టి ముఖ్యంగా చూసుకొని తమ యొక్క ప్లానింగ్స్ని ఒకసారి సెట్ చేసుకోగలరు. అదేవిధంగా ఇక పెన్షన్ల విషయానికి వచ్చినట్లయితే పెన్షన్లకు సంబంధించి వారి యొక్క పేస్లిప్లు అయితే తాజాగా ఈరోజు ఉదయాన్నే అవి డౌన్లోడ్ అవుతూ ఉన్నాయి. కాబట్టి పెన్షన్లు అందరూ కూడా వారి యొక్క పే స్లిప్స్ని డౌన్లోడ్ చేసుకొని తమ యొక్క డిడక్షన్స్ అన్నీ కూడా సక్రమంగా ఉన్నాయా లేవా అనేటువంటి విషయాన్ని చెక్ చేసుకోగలరు. ముఖ్యంగా వీరి యొక్క అడ్వాన్స్ ట్యాక్స్ కటింగ్స్ అయితే నవంబరు, డిసెంబరు, జనవరి, ఫిబ్రవరి ఈ నాలుగు నెలల కటింగ్ అయితే సక్రమంగా అవుతుందా లేదా, అదేవిధంగా కమ్యూటేషన్కి సంబంధించినటువంటి డిడక్షన్స్ ఏమన్నా సక్రమంగా అవుతున్నాయా లేవా అనేటువంటి విషయాల్ని ఒకసారి చెక్ చేసుకోండి. ఇక జీతాల విషయానికి వచ్చేటప్పటికి ఈ ఈ నెలకు సంబంధించి అంటే ఫిబ్రవరికి సంబంధించి ఒకటో తారీఖు శనివారం బడ్జెట్ రోజు కాబట్టి ఆ రోజు జీతాలు జమ అయ్యేటువంటి అవకాశాలు తక్కువగా ఉన్నాయి. అదేవిధంగా రెండో తారీఖు ఆదివారం కాబట్టి మూడో తారీఖు నుంచి అయితే జీతాలు మరియు పెన్షన్లు అనేటువంటివి జమ కావటం మొదలు పెడతాయి. కాబట్టి ఈ మంత్లో జీతాలు మరియు పెన్షన్ల కోసం మూడో తేదీ వరకు ఆగవలసిందేనని తెలుస్తోంది. ఓకే ఫ్రెండ్స్, ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి జీతాలు మరియు పెన్షన్ల తాజా సమాచారం. తాజా సమాచారం కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.